అందరూ నమస్కారం, నేను రమేష్. మన నాయకులు సంస్కారంతో మాట్లాడినంత వరకు మనలో కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి అర్థమవుతుంది. కానీ అదే సంస్కారాన్ని వాళ్ళు పక్కన పెట్టినప్పుడు మాత్రం అందరికీ చాలా జాగ్రత్తగా అర్థమవుతుంది వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అన్నది. అందుకే వైఎస్ జగన్ గారు తను మాట్లాడేటప్పుడు ఈ సంస్కారం అన్న టాపిక్ని తీసుకెళ్ళి చెత్తబుట్టలో పడేస్తారు. పడేసి ఆయన క్లియర్గా ఏం చెప్తారంటే, నారా చంద్రబాబు నాయుడు గారు ఏ బావిలో వెళ్ళి దూకితే మంచిది, ఆయన అర్జెంటుగా ఏదో రకంగా చనిపోతే మంచిది, అలాగే ఆయన మంత్రివర్గం కానీ వీళ్ళు ఎవరైనా కూడా ఈ బావిలో దూకి చేస్తే మంచిది. ఇలా తను మాట్లాడే మాటల్లో చంద్రబాబు నాయుడు గారు చనిపోవాలని, లేదా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం పార్టీలోని సీనియర్ నాయకులు వీళ్ళందరూ చనిపోతే ఈ రాష్ట్రం మొత్తం నా కింద బానిసల్లా పడి ఉండాలని ఇలా చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉంటారు. అదే మీరు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు ఒక ఉన్నతమైన వ్యక్తి, ఆయనకి దేవుడు మంచి ఆరోగ్యం ఇవ్వాలి, ఆయన నిత్యం పచ్చగా సంతోషంగా ఎప్పుడూ ఆనందంగా ఉండాలి అని కోరుకుంటున్నట్టుగా మనకు చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఎందుకంటే అది సంస్కారవంతమైన మాటలు, దానికి సంబంధించిన ప్రయోగం. అలాగే నారా లోకేష్ గారు కూడా తన మాటల్లో ఎక్కడా పవన్ అన్న తన మీద ఉన్న గౌరవాన్ని, తన సంస్కారాన్ని అలా చాటుకుంటూ ఉంటుంటారు వీళ్ళందరూ. అది వీళ్ళ మధ్య ప్రధానంగా వాళ్ళు మాట్లాడేటప్పుడు ఉన్న తేడాలు. అయితే ఇప్పుడు మన వైఎస్ జగన్ గారు కానీ, లేదా ఆయన పార్టీకి సంబంధించిన వ్యక్తులు కానీ, లేదా ఆయన పార్టీని రకరకాల ముసుగులతో సపోర్ట్ చేసేవాళ్ళు, అంటే ఐఏఎస్ ముసుగులో కానీ లేదా లాయర్ ముసుగులో కానీ సపోర్ట్ చేసేవాళ్ళు అసలు బావిలో దూకడం మంచిదా జగన్ గారు చెప్పినట్టు, లేదా అదే పనిగా రోజుకు ఒకసారి దూకే బదులు బావిలోనే ఉండిపోతాం బెటరా అన్నది మనం వీడియోలో మాట్లాడుకుందాం. ఇప్పుడు వైఎస్ జగన్ గారి ఉద్దేశం ప్రకారం ఆయన ఏమంటారు, రైతులకి వాళ్ళకి ఏదైనా మంచి జరగకపోతే వాళ్ళని వెళ్ళి బావిలో దూకమంటున్నారు, అంతే కదా. 2019 నుంచి 2024 మధ్య ఏ ఒక్క వ్యవస్థకి ఏ ఒక్క మనిషికి కూడా మంచి జరగలేదు. దాని కారణంగానే ఆయనకు 11 సీట్లు వచ్చాయి. అంటే దాని అర్థం మీరు 19 నుంచి 24 వరకు బావిలో ప్రతిరోజు రోజుకు ఒకసారి దూకి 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 11 సీట్లు సంపాదించారు. దయచేసి మీరు ఇక బావిలో దూకి చావద్దు, మీరు బావిలోనే ఉండిపోండి. మీరు బావిలో నుండి బయటకు వస్తే మరలా మీరు చేసే ఫేక్ ప్రచారాలు ఇవన్నిటి వల్ల మరలా మన తెలుగు రాష్ట్రం ఇంకాస్త వెనక్కి వెళ్ళిపోవచ్చు. అందుకని మీరు అదే పనిగా దూకొద్దు, మీరు అక్కడే ఉండిపోండి అని ప్రజలు చాలా స్పష్టంగా క్లియర్గా వాళ్ళకి చెప్పడం జరిగింది. అది గ్రహించి వైఎస్ జగన్ గారు ఏం చెప్తున్నారంటే, వీళ్ళైనా అప్పుడప్పుడు అడపాదడపా తప్పులు చేస్తే కూటమి ప్రభుత్వం వాళ్ళు బావిలో దూకండి, మేము ఆల్రెడీ అక్కడ ఉన్నాం కాబట్టి మీరు అప్పుడప్పుడు దూకండి అని చెప్తున్నారు. ఇది మొదలుగా వాళ్ళు చెప్తున్న విషయం. ఇక రెండోది, మనం చదివే చదువు మనకు సంస్కారం ఇస్తుంది అని అనుకుంటారు. రేపొద్దున మన పిల్లలు ఐఏఎస్, ఐపీఎస్ అవ్వాలని లేదా లాయర్లు అవ్వాలని ఇలా మనలో చాలామంది తల్లిదండ్రులు అనుకుంటారు.
కానీ మీరు ఇప్పుడు ఈ జడ శ్రవణ్ కుమార్ లాంటి లాయర్ని, లేదా ఆయన ఎవరో ఐఏఎస్, మాజీ ఐఏఎస్ చదివిన ఆయన పేరు కూడా నాకు తెలియదు, అవసరం లేదు, లాంటి పనికి మాలిన ఎదవలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ హైకోర్టులో పవన్ కళ్యాణ్ గారి మీద పనికి మాలిన కేసులు, ఆయన ఫోటో పెట్టడం తప్పు అంటాడు ఒకడు, లేదా ఆయన సినిమాలో నటించడం తప్పు అంటాడు ఒకడు. ఇప్పుడు ఒక మనిషి ఒక రాజకీయ పార్టీని రన్ చేయడానికి డబ్బులు మీ తాత ఇస్తాడు బే, పనికి మాలిన ఎదవలు సన్నాసులు. వీళ్ళేమో చదువుకున్నవి లాలు, ఐఏఎస్లు ఇవన్నీ. ఇలాంటి ఎదవలు నిత్యం బావిలో దూకి లేదా హైకోర్టులో తిట్లు తిన్నాక బావిలో దూకే బదులు ఆ బావిలోనే పడి ఉంటే కనీసం సమాజమైనా బాగుపడుతుంది కదా అన్నది ప్రజలు చాలా వరకు అనుకుంటున్నారు సార్. మీరు ఎలాగైనా అర్థం చేసుకుని తప్పకుండా ప్రజల మనోభావాన్ని మీరు గౌరవిస్తారని మనస్ఫూర్తిగా మేమందరం మంచి మనుషులుగా ఆకాంక్షిస్తున్నాం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కాపీ చేయండి, కామెంట్ చేయండి. Thank you.